अस्तु सर्वकर्म ధనాంజ్యం తం పూర్ణ్యత్వంజం నక్షత్రం తద్భక్వర్వేదో బహిర్విధామయి సూర్య ఉదయే అధనక్షత్రం నైర్యాతత్ర సూర్య గచ్చేతు సర్వజగత్పూర్య ఈశాదో పుణ్యాయ కృతే భవంతో భ్రవంతో పుణ్యాం దేవధాన్వాజహితం దిశోందిజేమాతులో భ్రవంతో ఓం పుణ్యాం భ్రవంతో భ్రవంతో మార్జనం కరిష్యే. బ్రహ్మవచ్చసమతి బ్రహ్మవచ్చధాయ తామమానసవర్జనः పవిత్రేణ విచరణీయ భూతాత్మనాత్మా పనంతమా దేవజనాः పనంతు మనోధియా పనంతు విశ్వ ఆయవः జాతవేద పవిత్రవతో పవిత్రేణ పునాహిమా శుక్రేణ దేవదీర్ఘో అగ్నే గత్వాదో నిత్యే పవిత్రవచ్చితే అగ్నే వితత మంత్రా బ్రహ్మతేన మునీమహే ఉపాభ్యాం దేవసుతः పవిత్రేణ విశేషణీయ భూతాత్మనాత్మా పనంతమా దేవజనా పనంతు మనోధియా పనంతు విశ్వ ఆయమः జాతవేద పవిత్రవతో పవిత్రేణ పునాహిమా ఏన దేవా పునదా ఏనాపో దివ్యంగతः తేన దివ్యేన బ్రహ్మణాయుధం బ్రహ్మ పునీమహేంద్ర సునీరేణ హమాపునాదోమతస్యావనాసమీచ్యా యమో రాజా బ్రహ్మణాభి పునాత్మా జాతవేద మోర్జన్యా పునాదో ప్రాచ్యాం దిశి దేవాత్యజో మాధ్యంతాం దక్షిణాయాం దిశమానా పితరోర్మాధ్యంతాం ఉదీచ్యాం దిశా భోధిదేవాత్పతయో మాధ్యంతాం ఉదయాయాం దిశ యజ్ఞసంవత్సరే యజ్ఞమతిర్మాధ్యంతాం అధోధరాధ్రీర్నాగేభ్యో బ్రాహ్మణేభ్యో నాగేభ్యో మాధ్యంతాం ఏతేభ్యో బ్రాహ్మణేభ్యः శ్రీలక్ష్మీనారాయణ దాతస్వరూపేభ్యः సువన్యాः వాచమంత్రమదక్షిణమంత్రోత్సాహ పరిమిత तुभ्यमहं सम्प्रतिते नमः वास्तोत्पदे दिग्मयातकं समाधिलक्ष्ये हिरण्मया गातुमत्याः आवक्षयमोदयो गेवरण्यो यूयं पादसस्व यतनानः अनियामात्मोत्पदे रूपाण्यविसन्न सगासुदेवये जनः तुलकं सुखं दुस्सेऽलङ्कारक्षमरिक्षणेमन्महाद्भूतं आयुधं देवतानां वसग्नमिन्द्रटकं समत्व प्रभद्य सोमावारहेमागुंहापतिमाङ्गिर सङ्गयं जस्यात्रयं मदाचारिषं परितमानि शरणं प्रपद्ये स्वस्तिदं भार्ये सुभयन्नोऽस्तु सुभगं शुभं राजात्मावरुणोनैटिदेव दक्षिणाग्ने हिरण्यं तेनामृतत्वमस्यां वयोधात्रे मयमयमस्तुपतिग्रहेत्रे तैदं कस्मात् कामकामाय कामोधात्र कामप्रतिग्रहेत्र कामकंसमतमाविष कामरत्नविषुण्णादि कामरतै एषादि कामदक्षिणा उत्तानश्वाङ्गीरत प्रतिगृह्णातु सुभगं शुभम्। तस्येनन्तारिक्षमरिक्षणे महाधोतं वायुं देवतां समस्तु प्रभज्य सोनावाहयागुं होमतमाङ्गरङ्गयन्त्य स्वस्यात्रेयं प्रजारितारिषं प्रेतवारे शरणं प्रपद्ये। ॐ अस्तरोमनिवराणां सर्वेषां देवानुग्रहत्यर्थं श्रीस्वामिने नमः। मनोवाञ्छसरोमनिवराणां सर्वेषां देवतानुग्रहत्यर्थं श्रीस्वामिने नमः। जयतु समुख्याते रुक्मेतमातमेते वेणुगोपालस्वामिने नमः। जयतु समुख्य वाञ्छानिदयारोहण दिव्यकल्याणमहोत्सवान्ते आदौ सायङ्काले ध्वजारोहणाख्यं कर्म करिष्यामः। आदौ अङ्कुरारोपणाख्यं कर्म करिष्ये। आदौ निर्विघ्नर्वाभ्यर्थं वास्तुपूजां च करिष्ये। ॐ ब्रह्मज ज्ञानं ब्रह्मं वरस्वादिधीमत दुर्जवेनावहातु भद्रियपमाशवशाः मरुज च विवाह ब्रह्माणं साङ्गं साधुं समाहं शक्तिपत्रवर्वाचवेदं ब्रह्माणमावाहयां स्थापयामि पूजयामि। ॐ ततस्तरोवेदानं प्रवेशं वेदान्तिर्महादेजे। ॐ बालगादिं बीजानो अङ्गनाथरोपन्या पालिकास्वरूपेण महादेवतां सर्वेश्वरं देवतानुग्रह प्रीत्यर्थम्। ॐ ॐ ॐ प्रणयञ्ज्यं वाजयति। तदस्तरोवेदानं प्रवेशं देवासोपन्य सर्वाणि वेदाद्रोपन्यनः गोरस्रोपन्यनः। ॐ ॐ ॐ ॐ ॐ बालिकादिष्टकुम्भाद्रवाणो अङ्कुरास्रोपन्यधाय ब्रह्मास्रोपन्यनमावाहयां स्थापयामि पूजयामि। ॐ सर्वपन्यनहं त्रैणम् इन्द्रं प्रणवन्तं भवरेन्द्रगतबन्धकं ददामि। ॐ राज्वार्वामे गन्नानि दत्तं दभाज्यन्तं स्वयं प्रग्रेवतयमतमाय अङ्कुरास्रोपन्यधामावाहयां स्थापयां पूजयामि। ॐ यज्ञस्रोपन्यधानं विले देवताधिज्ञाः सर्वाणि विदत्मावाहयामि। ॐ हृद्मावाहयामि। ॐ निर्मतिर्मावाहयामि। ॐ वृद्धामृतमावाहयामि। ॐ यद्देवाधरजन्देवाधर्माध्याय దేవతానాం దేవతానుగ్రహధీరమహోమాంతం దేవతాహి పవనాగరం దేవతాం ఓం వాహయామి. ఓం నిజాంధర్మావాహయామి. ఓం నిజాంధర్మావాహయామి. ఓం మహురాజమావాహయామి. ఓం జ్ఞానేతమావాహయామి. ఓం ఓం సర్వలోకాం సర్వవిద్యాం సర్వలోకాం సర్వేషం దేవతాత్రిమః పరమావాహయామి. ఓం యంత్రమావాహయామి. ఓం ఘోరాజమావాహయామి. ఓం యాదిమావాహయామి. ఓం రాజ్దానధీరే ఓం ధీరామదాతాం సర్వరాజ్యంతం తయం పరగ్రేమదేవదాయ నిత్యానందమావాహయామి. ఓం నిరానందమావాహయామి. ఓం హోరమావాహయామి. ఓం హరమావాహయామి. ఓం దేవాంధర్మావాహయామి. ఆవాహయామి నమః. సేనాధిమావాహయామి. ఓం రజ్జన్యమావాహయామి. ఓం జేతమావాహయామి. ఓం నిత్యమావాహయామి. ఓం నిరాధమావాహయామి. ఓం నిరిత్రమావాహయామి. ఓం యాదంద్రమావాహయామి. ఓం వృషోమావాహయామి. ఓం ఉస్మావాహయామి. ఓం రత్నంద్రమావాహయామి. ఓం నిరాధమావాహయామి. ఓం నిరాంద్రమావాహయామి. ఓం బాలికాసురదేవానాం నిరమమ. ఓం దేవం ధ్యానాలయం గురాదేనమాత్రియాయ అంగరాజోపనిర్హారం ఓం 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 అజాత్రోపనిర్హారం సర్వేషం దేవాంద్రమః బాలికా సుందర సుమారాను సుభాశీలం సర్వాదేవతామాహయామి. ఓం బాలికాశ్రేణాభ్యం నమః. ఓం యాదాదోషదైన అంకురాన్నపీదు. ఓం భవతంత్ర భవతంద్రహేడానంద వేద వేదాది నమః. సర్వాదేవాది నమః. ఓం యాదాద్రమవదేమహం దేవాయ నమః. ఓం విష్ణు విష్ణు లక్షతాం దక్షిణం జనపౌర్వం దక్షిణం అపరంగతో.
ఇప్పుడే కృష్ణాలయం నుంచి శివాలయం వైపు పెడుతున్నాం. అక్కడ కళ్యాణాన్ని కూడా వీక్షించడానికి వెడుతున్నాం.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. భవనస్యయస్వతిర్దేవకం సవితారమభిమాదిశాహం. పుష్పాంజలిం సమర్పయామి. సువర్ణమంత్రపుష్పం సమర్పయామి. ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. వర్షదిక్పాలక దేవత సుప్రీత సుప్రసన్నా వరదా భవంతు. ప్రేరే పూజ ద్వితీయపస్థండలే నవవా పంచావరణార్చనం కుర్యాత్. ఆ కలశేషు పవిత్రే.
ఉమామహేశ్వర స్వామివారి కళ్యాణానికి వచ్చాం.
తదగ్రే స్థండిలేన్యస్మిన్ సోమం వై స్థాపయేన్నవ.
సౌవర్ణేన కృతం యుక్తం రజితం పుత్రలాభం తామ్రజం సర్వసిద్ధిదం.
ముక్తిఫలప్రదం
ఆ కలశేషు ధావతి పవిత్రే పరిషిచ్యతే. అదిత్రే సోమరోచనారోహన్న భ్రాజసే దివం. ఆపోధారయమాదిగః వసో సూర్యస్య రశ్మిభిः.
యదగుం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణావా ఆపః పదవ ఆపోన్నవాపో మృతవాపः सम्राणापो విరాణాపः స్మరాణాపశ్ఛందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాపः సత్యమాపः సర్వా దేవతా ఆపో భూర్భువः సువరాపో.
ఇమం మే గంగే యమునే సరస్వతి సుసిద్ధిస్తోమగం సచతా పరిష్ణయా.
వరద్వధే వితస్తయార్జీకేయే శృణుహ్యా సుషోమజా.
అతంచ సత్యం చాభేత్థాత్తపసోऽభ్యజాయత.
రాత్రిరజాయత తతః సముద్రో అర్ణవः.
ఇమం మే వరుణస్వధేహవమద్యా చ మృడయా.
వస్యురాజకే
కలశేషు వరుణమావాహయామి. వరుణాధిష్టాన దేవతాభ్యో నమః. గంధం పుష్పం ధూపం దీపం నైవేద్యం వరుణాధిష్టాన దేవతాభ్యో నమః. తాంబూలం నీరాజనమంత్రపుష్పం సమస్తోపచార పూజాం సమర్పయామి.
కలశేషు
మృత్వపల్లవరత్న గోమూత్ర గోమయక్షీరదధియాజ్య మధుశర్కర దోర్వ శతౌషధి సువర్ణ కూర్చ పుష్పనారికేళ ఫలవస్త్రం చ కుంభేషు నిధాయ.
మృత్తికే హనవే పాపమితి మృత్తికా.
మృత్తికే హనవే పాపం యన్మయా దుష్కృతం కృతం.
బ్రహ్మదత్తాసి కాశ్యపేనాభిమంత్రితా.
మృత్తికే దేహి మే పుష్టిం మయి సర్వం ప్రతిష్ఠితం.
ప్రతిష్ఠితే సర్వం తన్మే నిర్మృతవృత్తికే.
భవతభే మే పంచత్వజః.
వృషభస్తవిష్యజా శృంగే శిశానో హరిణే విచక్షణः.
ఆయో నిస్సోమం సుకృతం నిషేదితి గవ్యయే త్వగ్భవతి నిర్నిగవ్యయే.
యజ్ఞేష్విత పంచశాఖాः.
యజ్ఞేషు తే భయంతో చవ్యాభానమోభిపృథివీ ఇషద్యై.
బ్రహ్మాణ్యసమాని విప్రా విశ్వద్విజంతి మణినో న శాఖా.
సహి రత్నానీతి రత్నాని.
రత్నాని దాసుషే సోవాతి సవితా భగః.
త్వం భాగం చిత్రమీమహే.
గోమూత్రం.
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
ప్రచోదయాత్.
గంధద్వారామితి గోమయం.
నిత్యపుష్టాంగరీషిణీ.
ఈశ్వరేగం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
ఆప్యాయస్వేతి క్షీరం.
ఆప్యాయస్వ సమేతుతే విశ్వతః సోమ విష్ణుయం.
నారాయణస్య సంగతే.
దధిక్రావణో అకారిషమితి దధి.
విక్రావణో అకారిషం విష్ణోరశ్వస్య వాజినః.
సురభినో ముఖాకరత్వన ఆయోగం శివారిషతో.
త్యాజ్యం.
శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవావస్త్రవిదా పునః తచ్చిత్రేణ పవిత్రేణ వసోః సూర్యస్య రశ్మిభిः.
మాతా ఇతి మధు.
మధువాతా అతాయతే మధుక్షరంతి సింధవः.
ధీర్నः సన్వోషధీः.
మధునక్తముదోషసి మధుమత్పార్థివగుం రజः.
గౌరస్తు నః పితా.
మధుమాన్నో వనస్పతిర్మధుమాగుం అస్తు సూర్యः.
దీర్ఘావో భవంతు నః.
స్వాదుఃపవస్త్రేణ శర్కరామో.
పవస్వదివ్యాగదన్వనే.
స్వాదురింద్రాయ సుహవే తునామ్మే.
మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాం అదాభ్యः.
సహస్రపరమాదేవీ దూర్వాః.
పరమా దేవీ శతమూలా శతాంకురా.
సర్వగం హరతు మే పాపం దూర్వాదుస్వప్రనాశనీ.
యా జాతా ఓషధయ ఇత్యోషధీः.
యా జాతా ఓషధయా దేవేభ్యస్త్రియగుం పురా.
బభ్రూణామహగుం శతం ధామాని సప్త చ.
సువర్ణం ఘర్మమితి స్వర్ణం.
సువర్ణం ధర్మం పరివేదవేనం.
ఇంద్రస్యాత్మానం దశధాచరంతం.
సముద్రే మనసా చరంతం.
బ్రహ్మాన్వవిందత్వసహోతారవర్ణే.
కూర్చం.
దేవశ్చత్వా సవితః ప్రసవే శ్రీమా బాహుభ్యాం పూష్ణాహస్తాభ్యాం.
పుష్పావతీతి పుష్పాణి.
పుష్పావతే ప్రసూవతే ఫలినీరఫలాభుతా.
దధిత్వరీర్వేరుధः పారజిష్ణవः.
యాః పరిణీరీతి ఫలాని.
పరిణీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీः.
బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్వగంహసః. ఆయనేతే పరాయణాయేతి గంధాక్షతాను.
వస్తున్నా సరే, అలా ఇంటికి వెళ్ళి వస్తున్నా.
ఈ కళ్యాణం ఎవరో ఒక కుటుంబానికి సంబంధించింది కాదు. గ్రామం యావత్తు, దేశం యావత్తు కూడా సుభిక్షంగా ఉండాలని, సుఖశాంతులతో వర్ధిల్లాలని చక్కగా ఈ కళ్యాణ కార్యక్రమాన్ని సంకల్పం చేశారు. కళ్యాణం అంటే ఉత్సవమూర్తులు పెట్టేసి జీలకర్ర బెల్లం పెట్టేయడం కాదు. ఇవన్నీ కార్యక్రమాలన్నీ కూడా ఉంటాయి. ఉదయం నుంచి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ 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 సాయం ప్రదోష సమయంలో అంకురారోపణం అనే కార్యక్రమాన్ని చేశారు లోపల దేవాలయంలో. నిశి నిర్వపేత్తు సాయం ప్రదోష సమయంలో చేయమని చెబుతుంది శాస్త్రం. ఉదయం భూతబలి వేసి సమస్త భూతతృప్తి చెందింపజేసి మనకి శరీరానికి ప్రాణశక్తి ఏ రకంగా వస్తుందో అర్చన చేయించండి. మీరు అర్చన చేయించండి. ఉదయం భూతబలి వేసి సమంత్రకంగా గురు ప్రార్థనా కార్యక్రమాన్ని చేసి ఆది పూజ్యుడు గణపతి పవిత్రం స్వీకరించి పరిషత్తును స్వీకరించి గణపతి పూజ పుణ్యాహవాచనం అనే కార్యక్రమాన్ని చేశారు. స్థల శుద్ధి, ద్రవ్య శుద్ధి కోరుతూ ఇప్పుడు కూడా చేస్తారు పుణ్యాహవాచనాన్ని. పుణ్యాహవాచనం అస్తమానం ఎందుకు చేయాలి అంటే గ్రామోత్సవానికి వెళ్ళొచ్చారు స్వామి. ఊరి ఎరిగింపు, ఊరేగింపు కాదు, ఊరి ఎరిగింపు. ఊరిని యావత్తు సుఖంగా ఉండాలని చెప్పి స్వామి పార్వతీ పరమేశ్వరుడికి జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ప్రతి ఏడాది కళ్యాణం వారి గురించి కాదు, గ్రామం సుఖశాంతుల గురించి కళ్యాణ కార్యక్రమాన్ని చేసుకోవాలి. ఇక్కడ వాడేటువంటి ద్రవ్యాలన్నీ కూడా రోషధనం. ఈ రోషధనం వల్ల గ్రామం యావత్తు కూడా ఈ యొక్క అంత వాయువుల్లోకి ప్రసరించి సుఖశాంతుల్ని నివేదింపజేస్తుంది ఈ కార్యక్రమం. సోమాది వాయుపర్యంతం ఉత్తరం కలసి ఉమాయై నమః, చండీశ్వరాయ నమః. గ్రామం యావత్తు కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని ఈ కార్యక్రమానికి సంకల్పం చేసి రాజారాష్ట్ర గ్రామ యజమాన ఆచార్యార్చక పరిచారకాంతమయోపిచ సుఖశాంతులు వీళ్ళందరికీ కూడా వర్ధిల్లాలి. భక్తులందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి.
గ్రామంలో పశు సంపద ఉండాలి, పశు సమృద్ధి, పాడి సమృద్ధి, వ్యవసాయ సమృద్ధి, సస్య సమృద్ధి, పుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్మస్తు, ఆరోగ్యమస్తు, అచలమైశ్వర్యమస్తు, ఐశాన్యాం బహిర్దేశే అరిష్టం నిరసనమస్తు, నైరుత్యాం యత్పాపం తత్ప్రతిహతమస్తు. నైరుతముల్లో 3 సముద్రాల కలయిక, భూభాగం అంతా అక్కడతోటి. అక్కడి నుంచి వచ్చేటువంటి ఉష్ణ తరంగాలు ఈశాన్యంలో హిమవత్ పర్వత శ్రేణులు ఉన్నాయి. అక్కడి నుంచి వచ్చేటువంటి శీతల గాలులు కలిపి సువృష్టిని ప్రసాదించమని కోరారు. శుక్రాంగారక బుధ బృహస్పతి శనేశ్వర రాహుకేతు సోమసహిత ఆదిత్య పురోగాహ సర్వే గ్రహ ప్రియంతాం. గ్రహాధీనంతో జీవితం, గ్రహాలకు అధీనమై ఉంటుందండి జీవితం అంతా. అలాంటి గ్రహ శాంతిని కోరుతూ పుణ్యాహవాచనం అనే కార్యక్రమాన్ని చేసి అపయేద సుసర్జాదవ్ నీటికి అధిపతి వరుణమూర్తి, వరుణ సంబంధమైనటువంటి మంత్రాలను ఉచ్చరిస్తూ పవిత్రీకరణ చేశారు. మూడో కార్యక్రమంగా పంచగవ్య మండపార్చన కార్యక్రమాన్ని చేశారు. పంచ అంటే 5, గవ అంటే ఆవుకు సంబంధించినటువంటి ద్రవ్యాలు. అయనే విషువే చైవ గ్రహణే రవిచంద్రయో అన్యపుణ్యదినే చైవ పంచగవ్యం విధీయతే. పంచగవ్య మంటపార్చన. పంచ అంటే 5 అని చెప్పుకున్నాం, అమ్మ శ్రద్ధగా వినాలి అందరూ. ఆవుకు సంబంధించినటువంటి ద్రవ్యాలు, ఏ మలమూత్రాలు కూడా పవిత్రమైనటువంటివి కాదు. ఆవు మలమూత్రాలు మాత్రమే చాలా పవిత్రమైనటువంటివి. సంప్రోక్షణ కార్యక్రమం చేయాలన్నా, మహాకుంభాభిషేకం చేయాలన్నా, ఇలాంటి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు చేయాలన్నా గోమూత్రం గోమయం లేకుండా పనిచేయదు. అలాంటి పయసా సర్వసౌఖ్యాని దధ్యారోగ్యం బలం యశః ఘృతేన జ్ఞానమాప్నోతి గోమూత్రం శ్రీప్రదం చైవ గోమయం వ్యాధినాశనం కుశోదకం జఘనాశనం. ఆవు చాలా పవిత్రమైనటువంటి జంతువు. కామధేనువు, సురభి ఇలాంటి పేర్లతోటి పంచగావత్ సముత్పన్నాహ, 5 ఆవుల్ని మనకి సృష్టిలో నిబేకృతం చేశారు. ఆవు చాలా పవిత్రమైనటువంటి జంతువు. ఈ పంచగవ్య మంటపార్చన అయనే విషువే చైవ, దక్షిణాయనం ఉత్తరాయణాలు ఉన్నాయి. రెండు అయనాలు ప్రారంభించినప్పుడు పంచగవ్య మంటపార్చన విధిగా చేయమని చెబుతోంది. గ్రహణే రవిచంద్రయో, సూర్యగ్రహణం చంద్రగ్రహణాలు వచ్చినప్పుడు పంచగవ్య మంటపార్చన చేసి అమృతరసాన్ని తీసుకోవాలి, శరీరం శుద్ధవుతుంది.
అన్య పుణ్యదినే చైవ, ఇలాంటి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు చేసినప్పుడు ఏదైనా దుర్భిక్షాలు, మొన్నటిదాకా కరోనా మహమ్మారి ఏర్పడించింది. అలాంటి కరోనా మహమ్మారికి మహామందు పంచగవ్య మండపార్చన, పంచగవ్య అమృతరసం, తర్వాణి అన్నం, చద్దన్నం, నారదబ్బకాయ ఊరగాయ, సీకాయ యొక్క పచ్చడి, ఇవన్నీ మర్చిపోయాం మనం ఇవాళ. ఇవన్నీ ఓషధులు. అవన్నీ స్వీకరించడం వల్ల శరీరం ఆరోగ్య తుష్టితో ఉంటుంది. గోమూత్ర గోమయం సేవించిన వారికి రోగం రాదు, క్యాన్సర్ కణాలు పుట్టనివ్వదు. పయసా సర్వ సౌఖ్యాని, ఆవు పాలు సేవించడం వల్ల పచ్చి ఆవు పాలు సమస్త సౌఖ్యాలు కలుగుతాయి. దధ్యారోగ్యం బలం యశః, దధి అంటే పెరుగు, పాలు నుంచి పెరుగు రూపాంతరం చెందుతోంది. కాచి తోడుపెట్టడం వల్ల ఒక రకమైనటువంటి మంచి బ్యాక్టీరియా చెంది పెరుగు కింద తోడుకుంటోంది. ఆ పెరుగు వల్ల ఆరోగ్యము, బలము, యశస్సు వస్తున్నాయి. ఘృతేన జ్ఞానమాప్నోతి, ఆవు నెయ్యి పెరుగుని గిలగొట్టి మజ్జిగ చేసి దాని నుంచి వెన్న వస్తుంది. దాన్ని కరగబెట్టడం వల్ల నెయ్యి వస్తుంది. ఘృతం అంటే ఆవు నెయ్యి. ఘృతేన జ్ఞానమాప్నోతి, జ్ఞాన సముపార్జన కలుగుతుంది ఘృతం ఆవు నెయ్యి వల్ల. గోమూత్రము శ్రీప్రదం చైవ, గోమూత్ర సేవనం వల్ల శ్రీ అంటే లక్ష్మీప్రదం. లక్ష్మి అంటే డబ్బులు ఒకటే కాదు, భార్యకి భర్త, భర్తకి భార్య ఒక రకమైన ఐశ్వర్యం, వారికి సంబంధించినటువంటి సంతానం ఒక రకమైన ఐశ్వర్యం. సంతానం ఆరోగ్యాభివృద్ధితో ఉండడం, యావత్ కుటుంబం ఆరోగ్యాభివృద్ధితో ఉండడం ఒక రకమైన ఐశ్వర్యం. మంచివి చూడడం, మంచి వేట్లకు వెళ్ళడం, పుణ్యక్షేత్రాలు సందర్శించడం, సప్రమాణమైనటువంటి ధనాన్ని సంపాదించడం, సప్రమైనటువంటి మార్గంలో నడవడం, ఇవన్నీ అష్టైశ్వర్యాలు.